Welcome to Manrobo. Janagama పట్టణంలోని మూడో వార్డు పరిధిలో ఉన్న బాలాజీ నగర్ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. పూజారి ప్రసాద్ శర్మ ఈ వేడుక కార్యాన్ని శ్రీరాముని గొప్పతనాన్ని వివరించి కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో లక్షెట్టి పద్మావతి, కృష్ణమూర్తి, దూడల శోభారాణి, రమేష్, బెల్ద స్వప్న, శ్రీధర్ గుప్తా, మోటి రేణుక శ్రీనివాస్, దోసపాటి శ్రీలక్ష్మి శ్రీనివాస్, గొరిగి శోభన సంతోష్ దంపతులు కూర్చున్నారు. శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి నిర్మాణదాత మెరుగు సుధాకర్, సుజాత దంపతులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. అనంతరం వెయ్యి మంది భక్తులకు అన్నప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దోడ్ల రమేష్, శ్రీధర్ గుప్తా, మోట శ్రీనివాస్, దోసపాటి శ్రీనివాస్, పెండ్లి సత్యరెడ్డి, పిల్లల గణేష్, ఎనగందుల సత్యనారాయణ, గొల్లపల్లి వెంకటరత్నం, సూరి సత్యనారాయణ, గోరిగే ఐలయ్య, నర్మెట కృష్ణ, మాదారం సత్యనారాయణ, మంగశంకర్, నరసింహారావు, దోర్ల శోభారాణి, బొడ్డు లక్ష్మి, దోసపాటి శ్రీలక్ష్మి, మందుల కల్పన, రేణుక భాగ్యలక్ష్మి, టి విజయ, మంగ మమత, సునీత, ఆలేటి పద్మ తదితరులు పాల్గొన్నారు.